కైకక వరం ఇచ్చింది దశరథుడు కార్తీక మాసంలోనే.
హ్మ్.
కైకకి దశరథుడికి పూర్వజన్మ వృత్తాంతం కార్తీక మాసంతో ఇంత ఉంటుంది. అంటే ఏమిటి కార్తీకం అంటే ఎవరు? కృత్తిక.
హ్మ్.
కృత్తిక అంటే అగ్నిదేవుని స్వరూపము. అందుకని అక్కడతోటి మొదలైంది కనుక కార్తీకాన్ని ఇంత గొప్పగా చెప్పారు. అనాది భగవాన్ కాల సంవత్సరోసి పరివత్సరోసి ఇడావత్సరోసి, ఇన్ని రూపాలుగా ఉన్న భగవంతుడు ఈ మాసంలో మనందరి హృదయాల్లోనూ ఉండి ఏ చిన్న మంచి పని చేసినా వీడు చాలా మంచి పని చేశాడే అని ఆనందపడతాడట.
హ్మ్. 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 హ్మ్.
అందుకని కార్తీక మాసానికి ఇంత గొప్పతనము అని చెప్పి స్కాంద పురాణంలో ఉంది, మాఘ పురాణంలో ఉంది, తర్వాత పద్మ పురాణంలో ఉంది.
హ్మ్.
అన్ని పురాణాల్లో కూడా కార్తీక మాసంలో ప్రతి తిథికి కూడా ఒక్కొక్క కార్యక్రమం చేయమన్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి కథలన్నీ ఉన్నాయి. ఇంత విశేషంగా అన్ని నెలలకి చెప్పారు, కార్తీకానికి ప్రత్యేకించి ఇంత చెప్పారు.
హ్మ్.
ఇది విశేషం. ఈ కార్తీకంలో ప్రధానంగా మనకి పెద్దలు చెప్పింది ఉదయ స్నానము, దీపారాధన, అర్చన, ఉపవాసము.
అవును. హ్మ్.
ఇది దీంట్లో ఉన్నది.
హ్మ్.
సూక్ష్మంగా చెప్పుకున్నాం. కార్తీక మాసం యొక్క గొప్పతనాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు కొంచెం అది.
హ్మ్. ఓకే.
ఇక తర్వాత ప్రశ్నలు.
ఓకే.